హాయ్ అండి, హలో అందరికీ welcome or welcome back to Ramya all in one channel. కొంచెం వీడియోస్ లేట్ అయ్యాయి, ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ వస్తాయండి. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టడానికి ప్రసాదంగా నేను హల్వా ప్రిపేర్ చేసి చూపించాను, ఎలా సింపుల్గా చేయాలో. ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకసారి ఈ వీడియోలో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. 1 కప్ నేను కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఉండలేమి లేకుండా సేమ్ అదే క్వాంటిటీలో వాటర్ తీసుకొని బీటర్తో కలుపుకొని పక్కన పెట్టాను. మనకి వరలక్ష్మి వ్రతానికి స్వీట్ అంటే చాలా స్పీడ్గా అయిపోవాలంటే ఇదైతే ప్రిఫర్ చేస్తాను నేను. చాలా ఈజీగా అయిపోతుంది. సేమ్ అదే క్వాంటిటీలో షుగర్ కూడా తీసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేశాను, షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలి. సేమ్ అదే క్వాంటిటీలో తీసుకున్నానండి వాటర్ కూడా. షుగర్ అంతా కరిగిపోయేంత వరకు నేను అట్లానే ఉంచాను. చూడండి, షుగర్ అంతా కరిగిపోయింది కదా. మీ దగ్గర ఉంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి. నేనైతే ఇలాచీ కొంచెం దంచి ఇందులో యాడ్ చేశాను, జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే. ఒక 3 మినిట్స్ అయిపోయాక ఈనాడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లవర్ వాటర్, అది కూడా ఇందులో కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి, లేకపోతే గడ్డలు కట్టేస్తాయి. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చాలా ఈజీగా అయిపోతుందండి స్వీట్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి. ఇందులో నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అయితే అంత హెల్తీ కాదు, కానీ పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తినాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేయాలి. కొంచెం నేను ఎల్లో కలర్ అయితే తీసుకున్నాను ఫుడ్ కలర్. కలుపుకుంటూ ఉన్నాను, దగ్గర పడేంత వరకు అట్లానే కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లోనే మీరు నెయ్యి యాడ్ చేసేయండి. నేను మర్చిపోయాను, నేను లాస్ట్లో యాడ్ చేశాను. ఇందులో నేను జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే పుచ్చిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. పుచ్చిపప్పు వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది. హల్వాలో ఎప్పుడైనా పుచ్చిపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. నా దగ్గర లేవు కాబట్టి నేను జీడిపప్పు యాడ్ చేసుకున్నాను.
అంతేనండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడు నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇందులో 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను. మీరు ముందే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక నేను బౌల్ తీసుకొని దానికి గీ అప్లై చేసుకున్నాను. గీ అప్లై చేసుకోవడం వల్ల మనకి హల్వా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇందులోకి హల్వా యాడ్ చేస్తున్నాను. ఇది నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు అట్లానే వదిలేసేయాలి. పై పైన నేను మళ్ళీ జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా ఎన్ని కావాలో దాన్ని యాడ్ చేయొచ్చు. చూడండి, ఇది నార్మల్ టెంపరేచర్కి వచ్చేసింది. ఇప్పుడు నేను పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye.